UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
And Instagram చాలా బాగుంది. అండ్ మీ ట్రెడిషనల్లో ఉన్నాయి, మోడర్న్లో ఉన్నాయి, చాలా అంటే బాగా ఎంగేజ్లో ఉంచారు ఆడియన్స్ని.
హుహు.
సో యాక్చువల్లీ మీరు family women, right?
Yes.
So ఒక ఫ్యామిలీ ఉమెన్ అయ్యుండి ఇన్స్టాగ్రామ్ చేయాలి అంటే చాలా రెస్ట్రిక్షన్స్ వస్తాయి.
ఆబ్వియస్‌గా వస్తాయి.
మీకు అలా ఏమైనా వచ్చాయా?
చాలా ఉన్నాయి. ప్రతి ఒక్క లేడీకి ఉండే ప్రాబ్లమ్స్ నాకు వచ్చాయి. బట్ ఇది నాకు ఎప్పటినుంచో ప్యాషన్ అనమాట. యాక్టింగ్ అంటే passion.
Okay.
I got many offers industry నుంచి అప్పట్లో. But because of some family issues ఒప్పుకోకపోవడం వల్ల చేయలేదు.
ఓకే.
సో, ఆ కోరిక ఎప్పుడు అలా ఉండిపోయింది మనసులో. ఇలా ఇన్‌స్టాగ్రామ్ ద్వారా కొన్ని బయటికొస్తున్నాయన్నమాట.
ఓకే. అంటే ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎందుకు రావాలనుకున్నారు? అంటే మీకు ఆల్రెడీ చాలా ఆఫర్లు ఉన్నాయి కదా!
హ్మ్.
సో ఆ మూవీ సైడ్ లేకపోతే సీరియల్ సైడ్ అటు సైడ్ వెళ్ళాలని ఇంట్రెస్ట్ అనిపించలే?
అనిపిచ్చింది స్టార్టింగ్‌లో. సో, నేను ట్రై చేశాను. ఫస్ట్ నాకొచ్చిన ఆపర్చునిటీ ఒక సీరియల్ ఆపర్చునిటీ. లాంగ్ బ్యాక్ చాలా ఇయర్స్ అది.
ఓకే.
<chuckles> సో, నేను యాక్చువల్లీ మల్లెమాల వాళ్ళకి వర్క్ చేశాను. అప్పుడు కొన్ని షోస్ ఉండే, dance shows. As a language ట్రాన్స్‌లేటర్‌గా నేను వర్క్ చేశాను.
Super.
So, I got offer అనమాట అప్పుడు. బట్ ఇంట్లో వద్దన్నారు. యాక్టింగ్.
ఏ లాంగ్వేజ్ ట్రాన్స్ఫర్?
నాకు Kannada, Marathi, Hindi, Telugu and I can understand Gujarati and Punjabi also.
oh! Super.
Basically నేను కర్ణాటక నుంచి.
ఓహో! అందుకే అన్ని లాంగ్వేజ్‌లు కలిసాయా?
<chuckles> ఆ!
Then okay. And మీకు ఫస్ట్ సీరియల్ ఆఫర్ వచ్చింది. సో ఆ సీరియల్ కూడా చాలా బిగ్గెస్ట్ హిట్ అయింది. సో సీరియల్ నేమ్ కూడా నేను చెప్పేస్తున్నా.
బానే తెలుసుకున్నారు మీరు. <chuckles>
సో 'మనసు మమత' బాగా ఫేమస్ అయింది సీరియల్.
యెస్. చాలా హిట్ అయింది. చాలా మంచి ఫేమొచ్చింది దాంట్లో చేసిన వాళ్ళకి.
ఓకే.
అప్పుడప్పుడు అనిపిస్తది ఒప్పుకోవాల్సిందేమో అని.
సో 'మనసు మమత' సీరియల్ అంటే చాలామంది ఆడియన్స్ కనెక్ట్ అయిపోయింది. సో ఏ రోల్, లీడ్ రోలా?
యాహ్!
మెయిన్ రోలే.
అవును.
సో ఎందుకు వదిలేశారు మరి అలాంటి మంచి ఆఫర్‌ని?
అంటే ఇండస్ట్రీ అంటే ఈ ఫీల్డ్ అంటే కొంచెం ఫ్యామిలీలో కొద్దిగా వేరేగా చూస్తారనమాట. సో, అటువైపు వెళ్తే ఫ్యామిలీకి దూరం అయిపోతారు. ఏదో చెడు పేరొస్తది. సో, ఇలాంటివన్నీ కొంచెం నెగెటివ్‌గా ఎక్కువుంటది. అంతగా సపోర్ట్ చేయరు. సో, అదే ప్రతి ఒక్క లేడీకి ఉన్న ప్రాబ్లమ్సే నాకు ఉండే అప్పుడు. సో, నేను వదులుకోవాల్సొచ్చింది.
అంటే మీరు ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చారా?
యాహ్!
సో, అంటే జనరల్‌గా మీ సైడ్ నుండి అనుకుంటే ఫ్యామిలీ అటాచ్‌మెంట్ తక్కువ. అంటే మేబీ డాడీ గారితో కావచ్చు, సో, మమ్మీ గారి గారితో చాలా తక్కువ. మరి ఇంపార్టెన్స్ ఎవరికి ఇవ్వాల్సొచ్చింది? ఎందుకొచ్చింది?
పెళ్లి చేసుకున్నాం కదా! ఒక ఇంటికొచ్చాం కదా! సో, అమ్మ నాన్న దగ్గర ఉన్నన్ని రోజులు అది మన ఇల్లు. తర్వాత కూడా అది మన ఇల్లే. కానీ ఇక్కడ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైపోతాయన్నమాట. సో, ఇక్కడ చెప్పినట్టు వినాల్సి ఉంటుంది. ఒక ఫ్యామిలీ ఉంటుంది. కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి కాబట్టి, సో, కెరియరా? ఫ్యామిలీయా? అనుకున్నప్పుడు నాకు ఫ్యామిలీ అనిపించింది. సో, ఇప్పుడు అనిపిస్తుంది 2 బ్యాలెన్స్ చేయాల్సింది అని అనిపిస్తుంది.
సో, అంటే నార్మల్‌గా ఒక అవకాశం రావాలంటేనే చాలా గ్రేట్. ఎందుకంటే ఒక అమ్మాయికి ఒక అవకాశం రావాలంటే ఎన్నో ఫేస్ చేస్తే తప్ప రావట్లేదు అనేవాళ్ళు. ఆ రోజుల్లో చాలా ఉండేదింకా.
అవునవును. దాని మీద గూడా ఒక డిస్కషనే అయింది.
హ్మ్.
నాకు ఆఫర్ ఇచ్చిన రోజు చేయండి ఇలా మనదే కదా!
హ్మ్.
మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరం గూడా ఉండదు.
హ్మ్.
చేయండి అని అన్నారు. బట్ నేను కొంచెం టైం అడిగాను. ఒక 2 డేస్ టైమ్ ఇయ్యండి అడిగి చెప్తాను ఇంట్లో అని.
హ్మ్.
అడిగాను. బట్ ఇంట్లో ఒప్పుకోలేదు. అదే మాట నేను వచ్చి చెప్పాననమాట.
హ్మ్.
సో, లేదండి ఒప్పుకోవట్లేదు అంటే అక్కడ అంటే నేను వాళ్ళ పేరు చెప్పను.
హ్మ్. వద్దులే.
సో, <chuckles> వాళ్ళేమన్నారంటే, ఇక్కడ ఒక్క ఆపర్చునిటీ కోసం, ఒక్క ఛాన్స్ కోసం ఎక్కడెక్కడి నుంచో ఊరు ఊరు నుంచి వచ్చి ఇక్కడ రూమ్ తీసుకొని ఎంతో స్ట్రగుల్ చేస్తూ ఒక్క ఛాన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
హ్మ్.
అలాంటి ఛాన్స్ మీ అంత అంటే మీ మీ వరకు వచ్చింది.
హ్మ్.
అది మీరు ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారు? మీ అంత మూర్ఖులు నేను ఎక్కడ చూడలేదు అని కొద్దిగా క్లాస్ కూడా పీకారు.
ఓకే.
అంటే పొగరా? లేకపోతే ఏంటి అంటే ఇంతకన్నా మంచిది నీకొస్తదని ఇదా?
హ్మ్.
అని అలా కూడా మాట్లాడారు.
ఓకే.
దాని తర్వాత కొంచెం వర్క్ ప్రెషర్ ఎక్కువైపోయింది. కొంచెం వస్తది కదా! ఏదైనా వాళ్ళు చెప్పినట్టు మనం ఏదైనా దానికి అగైనెస్ట్‌గా మాట్లాడితే అది వర్క్ దగ్గర వచ్చేస్తది.
అవును. అవును.
సో, ఆటోమేటిక్‌గా నేను అక్కడ మళ్ళీ జాబ్ క్విట్ చేయాల్సొచ్చింది.
ఓకే.
చేసేసాను. దాని తర్వాత ఒక క్రిస్టియన్ ఛానెల్ ఉంది. సంస్థ ఉందొకటి.
హ్మ్. హ్మ్.
జేసీఎన్ఎం అని.
ఓకే.
సో, చాలా క్రిస్టియన్స్ అందరూ చాలా బిలీవ్ చేస్తారనమాట.
హ్మ్.
ఆయన పెద్ద పాస్టర్ అనమాట.
ఓకే.
సో, అక్కడ నేను ఆయన కూడా ట్రాన్స్‌లేటర్‌గా వర్క్ చేశాను. ఒక 1 ½ ఇయర్ చేశాననమాట.
సూపర్.
యాహ్!
సో, then అక్కడి నుండి అసలు ఇండస్ట్రీనే వదిలేసారు.
ఆ! అక్కడ వర్క్ చేసేటప్పుడు ఏమనిపించిందంటే కొంచెం ఎప్పుడైనా మనం ఎక్కడైతే ఎక్కువ టైమ్ స్పెండ్ చేస్తామో, మనం అదే వేలో వెళ్ళిపోతా ఉంటామనమాట.
హ్మ్.
సో, ఆ క్రిస్టియానిటీలో రోజు మార్నింగ్ ఎళ్లి 6 మార్నింగ్ 10 నుంచి 6 అక్కడే ఉండాలి.
ఓకే.
ఏ ఫోన్స్ అలౌడ్ ఉండదు. ఏముండదు. మరి నేను చేసే వర్క్ అంతా గూడా దేవుడికి సంబంధించింది అంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఏమొస్తుంది అంటే హీల్ అయినయి కొంచెం డబ్బింగ్ చేపించడం, డబ్బింగ్ కోఆర్డినేటర్‌గా కూడా చేశాననమాట.
హ్మ్. ఓకే.
సో, అన్ని టెస్టిమోనీస్ ఉంటాయి. అన్నీ రాయడము, ట్రాన్స్‌లేట్ చేయడము, వాళ్ళతో డబ్బింగ్ చెప్పించడం, ఇవన్నీ వర్క్‌లో అంటే ఆ వర్క్‌లో పడి నాకు ఇదే ఒక ప్రపంచం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇంకా సినిమా ఫీల్డ్ అన్నా, ఇదన్నా కొంచెం దూరం ఉండిపోయానమాట.
ఓకే.
సో, నేను కూడా కొంచెం డివోషనల్‌గా ఎళ్ళిపోయాననమాట. కొంచెం ఆ!
దైవభక్తి.
<chuckles> దైవభక్తి వచ్చేసిందనమాట. సో, కొన్ని రోజులు నేను కూడా చర్చ్ కూడా వెళ్ళాను. సో, నేను రిలీజియన్ అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియానిటీ ఇవన్నిటిని నేను డిఫరెంట్ డిఫరెంట్‌గా చూడను. ఏంటంటే మనం మనసు మంచిగుండాలి. ఆలోచన విధానం మంచిగుంటే అంత మంచిగానే ఉంటదని నేను అనుకుంటా. ఎందుకంటే నాకు క్రిస్టియానిటీ మీద చిన్నప్పటి నుంచి ఒక ఇంట్రెస్ట్ లెవెల్ ఎక్కువుండే. మా ఊర్లో మేము పెరిగింది, మా నాన్నగారు ఊర్లో సర్పంచ్. సో, మంచి ఫ్యామిలీలోనే మేము పెరిగాము. సో, కాస్ట్ ఫీలింగ్ ఎక్కువ మా నాన్నగారికి. సో, తక్కువ కాస్ట్ వాళ్ళొచ్చినా అలాంటి ఫ్రెండ్స్‌తో ఫ్రెండ్‌షిప్ చేసినా కొద్దిగా అవాయిడ్ చేసేవాళ్ళనమాట. అయితే మా ఊర్లో ఒక చర్చ్ ఉండింది. ఆ చర్చ్ దగ్గరికి ఆ రోడ్‌లో వెళ్ళాలన్నా కూడా వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. అటెళ్ళొద్దు, అటువైపు వెళ్ళొద్దు. మాకది క్యూరియాసిటీ పెరిగిపోయిందనమాట. ఎందుకు వెళ్ళొద్దు? ఏముంటుంది? ప్రతి సండే కూడా ఏదో వాళ్ళు ప్రేయర్స్ అవి చేస్తూ ఉంటారు కదా! సో, ఏం జరుగుతుంది అసలు తెలుసుకోవాలని చిన్నప్పటి నుంచి ఆ కోరిక ఉండింది నాకు. బట్ అది ఎప్పుడూ కూడా ఇది కాలేదు. కానీ నా ఫ్రెండ్స్, మా డ్యాడీ ఎస్సీ, ఎస్టీస్ అంటే ఇలా దూరం ఉండాలని అన్నారు. నేను వాళ్ళే నాకు ఎక్కువ క్లోజ్ అనమాట. వాళ్ళే నా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. సో, ఒకప్పుడు చిన్నప్పుడే స్కూలింగ్‌లో ఉన్నప్పుడు ఇలాగే ఇంటింటికొచ్చి బుక్స్ ఇస్తారు కదా! క్రిస్టియన్ సమ్ రిలీజియన్‌కి సంబంధించింది. మా నాన్నగారికి తెలియకుండా ఆ బుక్ తీసుకొని నేను చదివాననమాట. సో, అప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ ఉండింది. దాని తర్వాత మర్చిపోయాను. అయితే నేను ఏవైతే వదులుకుంటూ వచ్చానో నా నా అంటే నేను దేనితో అయితే కనెక్ట్ అవ్వాలనుకున్నానో అవన్నీ ఒకప్పుడు కనెక్ట్ కాలేదు. బట్ ఇప్పుడు ఒక్కొక్కటి అవి నేను ఏవేవైతే వదులుకున్నానో అవి మళ్ళీ నా లైఫ్‌లో సెకండ్ టైమ్ అన్నీ నాకు మళ్ళీ వచ్చాయన్నమాట. సో, అదే విధంగా నేను క్రిస్టియానిటీకే దూరం ఉండాలనుకున్న ఒక అమ్మాయిని అదే క్రిస్టియానిటీలో నాకు జాబ్ రావడం, నేను అక్కడ వర్క్ చేయడం, కొద్దిగా బిలీవ్ చేయడం ఇవన్నీ జరిగినాయి.